Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్స్ అండి. మోర్మోరాలు ఉంటాయి కదా, వాటితో ఇలా చేస్తేనైతే ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చండి, చిన్నవాళ్ళైనా పెద్ద పెద్దవాళ్ళైనా కానీ. ఇప్పుడు నేను ఎలా చేసుకోవాలన్నది చూపిస్తారండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక రెండు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగానివ్వాలి. ఆయిల్ వేడైనాక ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం పెట్టద్దు, హై పెట్టద్దు. ఇవి కొంచెంసేపు మంచిగా ఫ్రై కానివ్వాలి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం ఫ్రై కాగానే ఒక కప్పు పుట్నాలు వేసుకోవాలి. రెండింటిని కాసేపు అలానే ఫ్రై కానివ్వాలి. మీరు కూడా ఇంట్లో ఇలా చేసి అండి పిల్లలకి స్నాక్స్గా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది ఇలా చేసుకొని తింటానైతే. చూడండి, ఇలా ఫ్రై చేసుకొనే ఉండాలి, మాడనివ్వద్దు. లో ఫ్లేమ్లో పెడితే మాడిపోదు. ఒక మూడు ఎండుమిర్చి అయితే ఒక్కొక్క దాన్ని రెండుగా చుంచి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. వేసుకొని కరివేపాకు ఎండుమిర్చి క్రిస్పీగా అయ్యేటట్టుగా వేయింపుకోవాలండి. ఇప్పుడైతే ఒక కొంచెం హాఫ్ స్పూన్లో సగం పసుపు వేసుకోవాలి. మరి ఎక్కువ వేయద్దు, స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే నేను ఒక పెద్ద బౌల్ నిండా మొరమొరాలు తీసుకుంటున్నా అండి. ఇవి వేసేసుకోవాలి. వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే కలుపుకొని ఉండాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి లైట్గా. ఇది ఎందుకంటే మొత్తం కలవడానికైతే చాలా టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్ అన్న పడుతుంది.
ఇదిగోండి, ఇలా మెల్లగా ఒక టెన్ మినిట్స్ వరకు అయితే కలుపుకోవాలి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మా వీడియో మరి కొంతమందికి వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తారండి. ఇప్పుడైతే ఇగోండి మొత్తం కలిసిపోయినాయి కదా. మొత్తం కలిసిన తర్వాత కూడా ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే అలానే స్టవ్ మీదనే ఉంచుకొని కలుపుకోవాలండి. ఎందుకంటే కింద అడుగు పడతాయి, మళ్ళీ క్రిస్పీగా ఉండే అన్నమాట. చూడండి, ఈ కరివేపాకు, ఈ మురమురాలు ఎంత క్రిస్పీగా అయిపోయినాయని. అంతే అండి, మురమురాల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఇలా కొంచెం బూందీ మిక్చర్ ఉంటే కూడా వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. Bye bye.